ఒకటే బాణం ఒకటే భార్య అని బాగా ఉందయ్యా నీకు ప్రచారం, అది మేము కాదనలేని విషయం. ఇది ఎవరి కోసం రెండో బాణం నువ్వు వేయాల్సిన అవసరం రాలేదు. ఒక్క మాట రామో ద్విర్నాభిభాషతేన రాముడే అంటాడు స్వయంగా అయోధ్యకాండ. రాముడికి రెండో మాట మాట్లాడడం తెలియదు, మాట ఇస్తే కట్టుబడమే అంతే. అందుకని అది మేము చూసాం వనవాసం విషయంలో. సరే, ఒకటే భార్య అనేది జగత్ప్రసిద్ధమైన విషయమే, అందులో అనుమానమేం లేదు. ఇంకా ఇనుమార ఆశ్రితు నిల్పవు, ఇది కూడా ఉండాలి కదా. నిన్ను ఆశ్రయించిన వాడు నిన్ను రెండోసారి ప్రార్థించడానికి వీల్లేదు, ఇది కూడా ఉంటే బాగుంటుంది అంటాడు. నడిచే ఎద్దునే పొడవడం అని నాలుగు రకాల మంచి లక్షణాలు ఉన్నవాడిని ఇంకొన్ని మంచి లక్షణాలు కలిగి ఉండరా అంటాం. అసలే మంచి లక్షణం ఒక్కటి లేకుండా చెడ్డ లక్షణాలు ఉండే సన్నాసి ఉంటాడే, వాడిని ఏమంటాం తెలుసా మనం? శుభ్రంగా మూడు పూట్ల భోజనం పెట్టి వాడు అంతే వాడు అంతే వాడు తాత పోలికంటాం. ఎంత గౌరవించామో, మంచివాడిని చెడగొడతాం. ఈ మంచివాడు ఎవడన్నా ఇంట్లో ఉంటే మంచి అమ్మాయి కానీ మంచి అబ్బాయి కానీ అన్ని పనులు వాడికే చెప్పి వాడిని చంటేస్తారు, వాడు మంచితనం అంతా పోయేలాగా. ఈ బద్ధకస్తుడికి చెప్పరు, వాడికి ఎలాగో బద్ధకమే రా నువ్వేమయ్యావు అంటారు. దీని గురించి చాలా సామెతలు ఉన్నాయి తెలుగులో, చెప్తే బాగుండదు. కానీ పెట్టే వాళ్ళకంటే పెట్టని వాళ్ళే ఎక్కువ అవుతారు వీళ్ళకి. పెట్టని తల్లి పెట్టకపోయే అని చాలా ఉన్నాయి మన ఇళ్లల్లోనూ అంతే. కాస్త మంచితనం ఉన్నవాడిని ప్రోత్సహించాలి, ముందు ఈ బద్ధకస్తుడిని కాస్త లేవగొడుతూ ఉండాలి. వీడికి బాగా ప్రాధాన్యం ఇచ్చి వాడు ఎలాగూ చేయడు, వాడంతే, వాడు వినడు అని రెండో వాడిని చంపేస్తే వీడు చచ్చిపోతాడు అన్యాయంగా. నడిచే ఎద్దునే పొడవడం అంట. ఇలా సరదాకి కవి కూడా ఏమంటున్నాడంటే, దేవుడు తప్పితే మనకు ఆక్షేపించడానికి ఎవరండి, అన్నిటికీ దేవుడే లోకువ. అందుకే నీకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆశ్రితి ఆశ్రయించిన వాడిని మళ్ళీ రెండోసారి ఆశ్రయించేలా చేయించా? ఏ ఒకటే మాట ఒకటే బాణం ఒకటే భార్య ఉన్నవాడు ఇది మాత్రం పాటించలేవా? ఇనుమార.